హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను పడారుపల్లి వికలాంగుల కాలనీకి వచ్చానండి. అక్కడ క్రాంతి మహిళా సదన్ అనే ఒక ఆశ్రమం ఉంది. అక్కడ విక్ దివ్యాంగులకు ఒక పది మందికి సరుకులు ఇద్దామనుకున్నాము. మన సంస్థ సభ్యురాలు రమా గారు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఒక పది మంది దివ్యాంగులకు బియ్యము, సరుకులు అందిస్తున్నాం అందిస్తున్నాము. ఇక్కడ నా పక్క రెడ్ శారీ కట్టుకున్నా కదా, అక్కడ క్రాంతి మహిళా అధ్యక్షురాలు అనమాట ఆవిడ వెంకటలక్ష్మి గారు. రమ నా పక్కన బ్లూ శారీ కట్టుకున్న రమా గారు. ఈరోజు మేము పది మంది దివ్యాంగులకు సరుకులు, దాంట్లో కూడా బియ్యం ఒక మూడు కేజీలు బియ్యము, సరుకులు ఒక ఇస్తున్న పది మందికి. ఈరోజు రమా గారి అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మేమే ఒక పది మందిని మా ఇంటి దగ్గర పిలిపించుకుందాం అనుకున్నాము. అట్లా ఎందుకులే పాపం వాళ్ళు అంత దూరం నుంచి రావాలని మేమే వికలాంగుల కాలనీకి వెళ్ళిపోయి అక్కడ క్రాంతి మహిళా సదన్ ఆశ్రమానికి వాళ్ళని పిలిపించాం అనమాట. అక్కడ దగ్గరే కాబట్టి అందరూ వచ్చేసారు పది మంది. పది మందికి ఈరోజు రమా గారి తరఫు నుంచి ఈరోజు పది మందికి ఇలా దివ్యాంగులకు సరుకులు ఇచ్చాము. తర్వాత రమా గారు బిస్కెట్లు కూడా తెచ్చారనమాట. అందరికీ బిస్కెట్లు కూడా అందించాము. మాకు ఈ కార్యక్రమాన్ని సహకరించిన రమా గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే వాళ్ళ అబ్బాయికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మాకు ఈ స్థలాన్ని ఇచ్చిన వెంకటలక్ష్మి గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.